మాలల ఐక్యత.
జై మాలా, జై మాలా. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై మాలా, జై మాలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. దళితుల్లారా, దళితుల్లారా, అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, అంబేద్కర్ పూలే ఆలోచన విధానం. ఐక్యత, మాలల ఐక్యత. జై మాలా, జై మాలా, జై మాలా. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. చందుర్తి మండలంలో ఇటీవల పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు చందుర్తి మండల కేంద్రంలో సన్మానం చేసిన మండల కమిటీకి, జిల్లా కమిటీకి, మరి ఇక్కడికి వచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు, జైభీములు తెలియజేస్తూ, మరి వివిధ గ్రామాలలో మాల ప్రజా మాల కుల బాంధవులను మీ గ్రామాల్లో వార్డు సభ్యులుగా, ఉప సర్పంచులుగా, సర్పంచులుగా గెలిపించిన వివిధ కుల సంఘాల్లో ఉన్న కుల బాంధవులు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, మా మాలలను గెలిపించినందుకు చందుర్తి మండల ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ యొక్క ఓటుతో గెలిచిన మా మాల బిడ్డలు మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీ గ్రామాల్లో స్వచ్ఛమైన పరిపాలన అందించడానికి మాలలు ముందుంటారని అంబేద్కరిస్టుగా గుర్తించినందుకు చందుర్తి మండల ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై మాల.
ఈరోజు రాజన్నసిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో మండలంలోని అన్ని గ్రామాల్లో
కిషోర్.
గెలిచినటువంటి సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరికీ మరి సత్కారం చేయడం జరిగింది. మరి ఈ స చిన్న సత్కారాన్ని మీరు ఆత్మీయంగా తీసుకోవాలి. ఎందుకంటే మన కుల బాంధవులను మనము గుర్తించడం మన బాధ్యత. ఎందుకంటే రానున్న రోజుల్లో మరి మనకు అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్ ద్వారా తర్వాత జనరల్ స్థానాల్లో మనం గెలిచి ఈరోజు గ్రామ పంచాయతీ పీఠాన్ని మీరు అధిష్ఠిస్తున్నారు కాబట్టి మీ యొక్క బాధ్యతను పూర్తి స్థాయిలో అక్కడ వినియోగించుకోవాలని, మరి ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాన్ని ఎదిరించాలని కోరుతున్నా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కడే చెప్పిండు, ఎందుకంటే మనకు అధికారం ఉంటే ఏదైనా చేసుకోవచ్చు అనేది మన సిద్ధాంతం. కాబట్టి ఖచ్చితంగా మాస్టార్కి అంటే ఒకటి మనకు రాజ్యాధికారం కావాలి, మనం సంపాదించుకోవాలి. కాబట్టి మీకు ఈ అవకాశాన్ని అంబేద్కర్ గారు కల్పించారు. మీరు అంబేద్కర్ గారిని ఎప్పుడు కూడా స్మరించుకోవాలని కోరుతున్నా. ఎందుకంటే అంబేద్కర్ లేనిదే మనం లేము. పూలే గారు, అంబేద్కర్ గారు మన గురించి ఎంతో శ్రమపడి ఎన్నో అవమానాలు కోర్చి ఈ రోజు ఆయన పెట్టిన భిక్ష వల్లనే మనము ఈ రిజర్వేషన్ ద్వారా మనం ఇటువంటి పదవులు అనుభవిస్తున్నాం. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా మీ పదవికి మీరు వినియోగించుకోవాలని ఈ జాతీయ మాల మహానాడు చందుర్తి మండల పక్షాన మేము అందరు కోరుతూ జై భీమ్, జై మాల, జై అంబేద్కర్, జై.